దేవా అయితే ఇంక రోడ్లో కనపడి తర్వాత ఇంకా మీతో మాట్లాడాలి అంకుల్ అని చెప్పని అనగానే, సరే మనకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పని దేవా కూడా అయితే తను తీసుకొని వెళ్ళి మాట్లాడాలని చెప్పని అలాగే వెళ్తాడు. ఇంకా మహి అయితే దేవా ఈ విధంగా తీసుకొని వెళ్ళాడు అని చెప్పని మహి తెలిసేటప్పటికి ఇంకా తనని ఎక్కడ తీసుకొని వెళ్ళి తనని ఏమైనా చేస్తారా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ప్రతి ఒక్క దగ్గర వెతుకుతూ ఉంటాడు. ఇంకా మధు అయితే దేవా అంకులే మా నాన్న ఫ్రెండ్ కదా, అయినా మా నాన్న గురించి కూడా ఏదైనా అడిగితే తెలుస్తుందేమో అని చెప్పనని అటు రెండు విధాలుగా ఉపయోగపడుతుందని చెప్పని ఇంకా దేవాతో పాటే మధు కూడా వెళ్తుంది. కానీ నేను చిన్నిని అని మాత్రం చెప్పదు. కానీ మధు దేవా అంకుల్కి మాత్రం నేను చిన్నినే బ్రతుకున్నాను అని చెప్పాలి అని చెప్పని అనుకుంటుంది. ఒక పక్కేమో మళ్ళీ హాఫ్ టికెట్ చెప్పాడు కదా తను, నేను నువ్వు చిన్ని అని చెప్పని ఎవరికి తెలియకూడదు అని చెప్పని మళ్ళీ కొంచెం ఆలోచిస్తుంది. అయినా దేవా అంకుల్ అంటే మా నాన్న ఫ్రెండే కదా, ఎందుకు చెప్పకూడదు అని అనుకుంటుంటే ఇంకా మహి అయితే మాత్రం తిరుగుతూ ఉంటాడు. ఇంకా దేవత అయితే అంకుల్ మీరు ముందు మ్యాడీ మనసులో ఏముందో అది తెలుసుకోండి, ఆ రోజు కూడా వాళ్ళిద్దరు ప్రేమించారు, ప్రేమను గెలిపించాలని మ్యాడీ ఇలా చేశాడు, ఒక్కసారి మీరు చాలా ప్రశాంతంగా తను ఏం మాట్లాడతాడో మీరు వినండి అంకుల్ అని చెప్పని తనతో అయితే అంటుంది. ఇంకా అలా అనేటప్పటికీ దేవ అయితే ఎప్పుడు కోపంగా ఏ మాట చెప్పినా అనుకునేవాడు ఇంకా తను సైలెంట్గా వింటూ ఉంటాడు. ఇంకా సరేనమ్మా నేను కూడా మా మ్యాడీతో అలాగే ప్రేమగా మాట్లాడేదానికి ట్రై చేస్తాను అని చెప్పనని అంటాడు. ఎందుకంటే ఎవరిలో ఏ విషయం ఉందో తెలియదు కదా, ఇప్పుడు నా రాజకీయ పరంగా కూడా నాకు చాలా అవసరము అన్నట్టుగా. ఇంకా సంతోషంగా అయితే ఇంకా మాట చెప్పేటప్పటికి సంతోషంగా అక్కడి నుంచి వచ్చి ఇంకా ఉంటుంది. ఇంకా మహి అయితే కళ్ళెదురుకు వచ్చేటప్పటికి ఎక్కడి నుంచి వస్తున్నావంటే మీ నాన్నతో మాట్లాడేసి వస్తున్నాను అనగానే, మీ ఇంటి నుంచి అనగానే ఇంకా మ్యాడీకి చాలా కోపం వచ్చి ఇంకా మధు చెంప పగలు కొడతాడు. నీకేమైనా పిచ్చా, ప్రతే పదే మా ఇంటికి ఎందుకు వెళ్తున్నాను ఆ విషయం గురించి నువ్వు వాళ్ళ గురించి నీకు తెలుసా అని చెప్పని అంటాడు.